హలో అండి, నేను మీ గణపతిని మాట్లాడుతున్నాను. అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. నేను ఈరోజు మన ఊరి సంగతులు అనేటువంటి ఛానల్లో social responsibility అనేటువంటి టైటిల్తో ఒక కొత్త టాపిక్తో వచ్చాను. అది ఏంటంటే, ఎందుకు ఈ హంగులు ఆర్భాటాలు? ఏంటండి, ఎందుకు ఈ హంగులు ఆర్భాటాలు? అది తమిళ పెట్టారు. ఎందుకు ఈ హంగులు ఆర్భాటాలు అనేది ఎందుకు అనేది మీకు ఈ వీడియో చూస్తే పూర్తిగా తెలుస్తుంది. అయితే దానికన్నా ముందు నేను ఒక పాండురంగడు చిత్రంలో ఒక పాట పాడబోతున్నాను. అది కూడా ఒక పల్లవి పాడుతాను. అది ఒక తల్లిదండ్రుల గురించి కాబట్టి ఒక పల్లవి పాడుతాను, వినండి. మాతృదేవో భవ అన్న సూక్తి మరిచాను, పితృదేవో భవ అన్న మాట విడిచాను, నాపైనే నాకెంతో ద్వేషంగా ఉందమ్మా, నే చేసిన పాపాలకు నిష్కృతి లేదమ్మా, అమ్మా ఒకసారి నిన్ను చూసి చనిపోవాలని ఉన్నది, నానాని ఒక్కసారి పిలచి కనుమూయాలని ఉన్నది, అమ్మా నాన్న అమ్మా. Thank you అండి. మరి ఈ పాట ఎందుకు పాడానంటే, ఈ వీడియోలో తల్లిదండ్రుల గురించి చెప్పబోతున్నాను. ఈరోజు తల్లిదండ్రులు అంటే మనకి పుట్టుకనిచ్చినటువంటి జీవం పోసినటువంటి మనకి ప్రత్యక్ష దైవాలు. అలాంటిది మనం మన చిన్నప్పటి నుంచి కని పెంచి తండ్రి పాత్ర తండ్రిది, తల్లి పాత్ర తల్లిది. వాళ్ళు వేరు వేరు అభిరుచుల్లో పెంచుతూ ఉంటారు. అలాంటిది మనం వాళ్ళకి మనం పెద్ద అయిన తర్వాత వాళ్ళ తాలూకా ఆరోగ్య సమస్యలు ఎన్నో ఉంటుంటాయి. అవి మనం పట్టించుకోము. పట్టించుకోకపోవడం వలన వాళ్ళు అనారోగ్యానికి లోనయ్యి ఏ వ్యాధులైతే వచ్చాయో అవి ఎక్కువై వాళ్ళు ఏం చేస్తారంటే చనిపోతారు. చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకులు, కూతుళ్ళు, బంధువులు, స్నేహితులు అందరూ వచ్చి రకరకాలుగా వాళ్ళకి వాళ్ళు తోచిన సహాయం వాళ్ళు చేస్తూ ఉంటారు. చనిపోయిన తర్వాత చేస్తే ఉపయోగం ఏంటండి? ఉపయోగం ఏముంది? అదే వాళ్ళు ఏదైతే ఆరోగ్య సమస్యతో బాధపడుతున్నారో వెంటనే ఇన్స్టెంట్గా వచ్చి ఎవరైతే బంధువులైతే ఉన్నారో, వాళ్ళ పిల్లలైతే ఉన్నారో వాళ్ళు వచ్చి ఆ సమస్యను గుర్తించి పరిష్కరించినట్టయితే వాళ్ళకి ఫైనాన్షియల్గా కొంచెం తోడు నీడగా నిలిచిన వారైతే వాళ్ళు ఆరోగ్యంగా కొడుకు కోడలతోనూ మనవరాలతోనూ మనవలతోనూ చక్కగా హ్యాపీగా వాళ్ళ యొక్క శేష జీవితాన్ని గడుపుతూ ఉంటారు. కాబట్టి కొంతమంది తల్లిదండ్రులకి ఉన్నప్పుడు పట్టించుకోరు, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు ఎలాగున్నాయో కూడా చూడరు, పట్టించుకోరు. చనిపోయిన తర్వాత వాళ్ళకి రకరకాలైనటువంటి వాళ్ళ పేరు మీద అన్నదాన కార్యక్రమాలు, ఏదో గిఫ్ట్లు పంచడాలు, రకరకాల ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వాళ్ళ పేరు మీద ఎన్నో డొనేషన్స్ కూడా అనాథాశ్రయాలకి, స్వచ్ఛంద సంస్థలకి వాళ్ళ పేరు మీద డొనేషన్స్ ఇస్తూ ఉంటారు. ఉపయోగం ఏముందండి? ఎన్ని డొనేషన్స్ చేస్తే, ఎన్ని గిఫ్ట్లు వేసి, ఎన్ని అన్నదానాలు చేస్తే పుణ్యం వస్తుందండి? కన్న తల్లిదండ్రులు అనేవాళ్ళు ప్రత్యక్ష దైవాలు కాబట్టి వాళ్ళకి సేవ చేస్తేనే మనకి పుణ్యం వస్తుంది. ప్రత్యక్ష దైవాలైనటువంటి తల్లిదండ్రులకి సేవ చేయకుండా బయట ఎవరికో స్వచ్ఛంద సంస్థలకి, వాళ్ళకి వీళ్ళకి ఎన్నో డొనేషన్లు, గిఫ్ట్లు తదితర కార్యక్రమాలను చేస్తే ఉపయోగం ఏముందండి? ఆ రకాల హంగులు, ఆర్భాటాలు చేస్తూ ఉంటారు. అదేదో అనారోగ్యంతో ఉన్నప్పుడు ఈ హంగులు ఆర్భాటాల బదులు ఆ ఫైనాన్షియల్గా వాళ్ళకి దగ్గరుండి అన్నీ చూసుకున్నట్టయితే వాళ్ళు హ్యాపీగా వాళ్ళ జీవితాన్ని గడుపుకుంటూ ఉంటారు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, హంగులు ఆర్భాటాలు ఎప్పుడు ఉపయోగించాలో అప్పుడు ఉపయోగించాలి. ఏదో వాళ్ళు పోయిన తర్వాత వాళ్ళ పేరు మీద చేస్తే వాళ్ళు ఏమి వాళ్ళ యొక్క ఆత్మ ఏం శాంతిస్తుందండి? ఆత్మ శాంతిస్తుంది, ఏమీ శాంతించదు.
కాబట్టి ఈ యొక్క వీడియో ద్వారా హంగులు ఆర్భాటాలు ఎందుకు, ఈ హంగులు ఆర్భాటాలు మనకి అని మీకు ముందుకు వచ్చాను. ఇది అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో ఎందుకు పెడుతున్నానంటే కనీసం నా వల్ల ఒకలైనా సరే ఒక మనసు పెట్టి వాళ్ళ తల్లిదండ్రుల మీద ప్రత్యేక శ్రద్ధ చూపిస్తారని భావిస్తున్నాను. ఈ వీడియో మాత్రం షేర్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు పెడుతూ ఉంటాను. Thank you, thank you very much.